వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఒక ప్రభుత్వ సంస్థలో ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఎలాంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్స్ అయితే ఇస్తున్నారు. ఎటువంటి అప్లికేషన్ ఫీ లేదు. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ కూడా ఉంటుంది. 40,000కు పైగా స్టార్టింగ్ శాలరీ కూడా ఉంటుంది. వాళ్ళే పే చేస్తారు ఇదంతా. సో అనుభవం కూడా అక్కర్లేదు. Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా ఈ సూపర్ ఆపర్చునిటీని పొరపాటును కూడా మిస్ అవ్వద్దు. ప్రతిదీ మీకు ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ దాకా చూడండి. ఒకే ఒక లైక్ ఇవ్వండి, మా టీంకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీరు ఇచ్చే లైక్. ఒక 500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం మా టీం. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. అంటే Institute of Rice Research, Indian agriculture డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖకి సంబంధించి Indian Institute of Rice Research అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. హైదరాబాద్లో ఉంది ఇది. ఈ సంస్థ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ నెంబర్ కూడా ఇచ్చారు, డేట్ ఇచ్చారు. దీంట్లో క్లియర్ కట్గా ఈ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా దీనికి చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఏ రకమైన ఇబ్బంది లేదు. సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. డేట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఎప్పుడు వెళ్ళాలి వాక్ ఇన్ అంటే 28 మే మార్నింగ్, అంటే 28 మే మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళాలి. మార్నింగ్ అంటే మార్నింగ్ 11 తర్వాత వెళ్ళడానికి ట్రై చేయండి. 12 వరకు మనకి ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతాయి. సో 28 మే ఉదయం 11కి వెళ్ళిపోండి. డేట్ నోట్ చేసి పెట్టుకోండి. ఆ డేట్ రోజు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి లొకేషన్ ఏదైతే మీరు సెర్చ్ చేసుకుంటే ఐసీఏఆర్, దీన్ని Indian Institute of Rice Research అని సెర్చ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్లో వస్తుంది, వెళ్ళిపోవచ్చు. ఇక పోస్టుల విషయానికి వస్తే సీనియర్ ఆఫీస్ అసిస్టెంట్ జాబ్కి రిక్రూట్మెంట్ అనేది నడుస్తుంది. ఈ పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎంత శాలరీ వస్తుంది అంటే స్టార్టింగ్ శాలరీ 40,000 వరకు ఉంటుంది. ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు దీంట్లో. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 21 ఉండాలి. మ్యాక్సిమమ్ 45 ఇయర్స్ వరకు కూడా ఛాన్స్ అయితే వాళ్ళు కల్పిస్తున్నారు. చాలా మంచి అవకాశం. చాలామంది ఏజ్ అనేది ఒక ఫ్యాక్టర్గా తీసుకుంటారు. 35 అలా ఏజ్ అనుకో డాక్టర్ జాబ్స్ కోసం చూసే వాళ్ళు ఉంటారు. 45 ఇయర్స్ వరకు కూడా వాళ్ళు జాబ్ అనేది అవకాశం కల్పిస్తారు. బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్, ఇట్లా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. దీనికి సంబంధించి నోటిఫికేషన్లోనే ఇవంతా కూడా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, మెన్షన్ చేశారు. సీనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటని క్లియర్గా చూపిస్తారు వీళ్ళు. అయితే ఈ పోస్టులకు సంబంధించి ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సీనియర్ ఆఫీస్ అసిస్టెంట్ సంబంధించి వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఈ వేకెన్సీస్ వచ్చేసి ఈ అడ్మినిస్ట్రేషన్ లేదా ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో, ఆడిట్ అండ్ అకౌంట్ సెక్షన్లో కూడా వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేస్తున్నారు. కన్సాలిడేటెడ్ పే కింద ఎవ్రీ మంత్ 40,000 వరకు వాళ్ళు పే చేస్తారు. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్, డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు కదా, ఇందులో మనం ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ పక్కన పెట్టింది, అవేం అవసరం లేదు, కంపల్సరీ కాదు.
ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉంటే ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. ఆ క్వాలిఫికేషన్ అంటే ఏదైనా విభాగంలో డిగ్రీ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఒక బీకామ్ డిగ్రీ చేస్తే మీకు కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్గా ఏ డిగ్రీ చేసినా, బీఎస్సీ, బీఏ ఏది చేసినా కూడా మీకు ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒకసారి దీనికి సంబంధించిన వెబ్సైట్ ఉంది, చెక్ చేయండి. 28 మే రాజేంద్ర నగర్లో ఉంది. కంపల్సరీ మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి.